বাবা দি বাবা বাবা দি
నేనైతే డ్యూటీకి వచ్చాను. నేను కోన్ పెట్టుకున్నాను. మా ఫ్రెండ్ చూసి చాలా బాగుంది, నాకు పెట్టింది. నేనైతే మా కోన్ పెడుతున్నాను మా ఫ్రెండ్కి.
মাহমুদা রে,
చూడండి ఎంత బాగా పెడుతున్నాను. నాకు కోన్ పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం, కానీ టైం ఉండదు.
ও মাহমুদা জি,
డిజైన్స్ అంటే నాకు అసలు రావు. నాకు వచ్చిన డిజైన్సే నేను పెడతాను.
আর কিছু লাগবে না বাবা?
నేను అంత సీనియర్ని అయితే కాదు. మీకు ఎవరికైనా కువైట్లో కావాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
মাশাআল্লাহ। পাঞ্জাবি তো পাঞ্জাবি তো কদিন হরে আইব, তো আর কিছু তো লাগবে না কেন?
మీకు ఎవరికైనా కోన్ కావాలంటే పెడతాను, ఇబ్బంది ఏం లేదు.
বেশি ভালো।
ఫ్రీ హోమ్ డెలివరీ అన్నమాట.
বাবু বাবু কি করে?
నేనైతే మీ ఇంటికి వచ్చి పెట్టను, మీరే కువైట్కి వచ్చి పెట్టించుకోండి, ఓకేనా? నాకైతే చాలా ఇష్టం కోన్ పెట్టడం, కానీ డిజైన్స్ రావు. వెనకాల మా భయ్యగాడు ఉన్నాడు కదా, మా తమ్ముడు, ఆడు ఇంటికాడ ఫ్యామిలీతో మాట్లాడుతున్నాడు.
আর বাবুর ঈদ নিবি নি?
ఇప్పుడు ఆయన డిస్టర్బ్ చేసామంటే మమ్మల్ని కొట్టి చంపేస్తాడు.
হ্যাঁ
ఇంకా ఆడితో బాగలేం, బీపీ షుగర్లు అన్నీ ఉన్నాయి. అందులో రంజాన్ కదా, ట్యాబ్లెట్లు వేసుకోలేదు మార్నింగ్, అందుకే ఇంకా బీపీ రప్పించుకుని మీద పడిపోతాడు.
থাক, আল্লাহ বাসরেন সামনে বছর যাইব, থাক জান লাগবে না, অনেক দিক
ఇంకా అన్ని ఎంత కూల్గా ఉంటే అంత మంచిది. ఏంటావా ఆడితో మా వల్ల అవదు. మేము చాలా మేము చాలా సీక్రెట్గా వచ్చి అంటాం మేము ఆడి దగ్గరికి, మేము దుకాణం కొట్టుకాడికి వెళ్తున్నాము అని ఆడికి చెవులో చెప్తాము.
হ্যাঁ তুই বড় হলে তুই নিতে এলে নিব, এবার রাখতে তো তো নিতে না, থাক আরো বড় তুই তুই আরো বড় হইলে বড়
ఆడు ఏం చేస్తాడు తెలుసా, ఊరందరికీ ఇలాగా గట్టిగా అరిసి ఎందుకు వెళ్తున్నారు అంటాడు. పక్క షాపులు కూడా వచ్చేస్తారు, ఏమైంది ఏమైంది అని.
না, আন্ডে আন্ডে নইলে আন্ডে আন্ডে যেত এটা ভালো আছে, ঠিক আছে, অন আন্ডে নয় পরে।
మేమేమో తెగ నవ్వుకుంటాం మళ్ళీని. ఇంకో వీడియో తీస్తుంది కదా మా ఫ్రెండ్, అది తెగ నవ్వేస్తుంది. అదైతే దాన్ని అసలు అట్టుకోలేము నవ్వుకి. నేనైతే ఇంకా అసలే నవ్వును పడిపోతాను ఇంకా.
হ্যাঁ।
ఓకేనా? చూడండి బాగా వచ్చిందా? కామెంట్ చేయండి ప్లీజ్. ఓట్ మీ యాక్సెప్ట్ చేయండి. యాడ్ చేయలేదు.